Sri Rama Navami పర్వదినాన్ని పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల వ్యాప్తంగా గ్రామ గ్రామాన శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవ వేడుకలు ఆదివారం పలు ఆలయాలలో వేద బ్రాహ్మణులు, అర్చకుల వేద మంత్రోచ్చరణ మధ్య శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా కన్నుల పండవగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుందరగిరి, చిగురుమామిడి, కొండాపూర్లో, లంబాడిపల్లెలో, చిన్న ముల్కనూర్ తదితర గ్రామాల్లో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవ వేడుకల్లో పెద్ద ఎత్తున మహిళలు, భక్తులు హాజరై స్వామివారికి, అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, పుస్తే మట్టెలు, ఓడిబియ్యం కానుకలు సమర్పించి మొక్కులు చెల్లించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. శ్రీ సీతారాముల వారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరిగిన ప్రతి గ్రామంలో అన్నప్రసాదం కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహించిన అనంతరం శోభాయాత్రలను నిర్వహించారు. శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి మురిసిపోయారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, ఉత్సవ కమిటీ మాజీ చైర్మన్ చొల్లేటి శంకరయ్య, ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, నాగెల్లి లక్ష్మారెడ్డి, పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్, మెడబోయిన తిరుపతి, బింగి సంపత్, వంగర మల్లేశం, మార్క రాజు గౌడ్, పాశం కేశవరెడ్డి, గందె సంపత్, కయ్యం తిరుపతి, నక్క రాజేందర్, ఐరెడ్డి ధర్మేందర్ రెడ్డి, ఫిలిం డైరెక్టర్ ముక్కర వినయ్ బాబు, గందె రాజయ్య, నాగెల్లి రాజిరెడ్డి, మంద కృష్ణయ్య, చందబోయిన రాజు యాదవ్, కక్కెర్ల రాజయ్య గౌడ్, సబ్బని సంపత్, రాధారపు శ్రీనివాస్, కాటం సంజీవరెడ్డి, పింగిలి రామ్రెడ్డి, జంగ శ్రీనివాసరెడ్డి, ఐరెడ్డి రాజిరెడ్డి, కిషన్ రెడ్డి, పైడిపల్లి సతీష్, పైడిపల్లి మల్లేశం, పోతురువేణి సంపత్, బింగి లింగయ్య, మంతూర్తి రవి, మంతూర్తి ఐలయ్య, కొత్త తిరుపతి, చందబోయిన పరశురాములు, బొట్ల స్వామి, తోట లక్ష్మి, కయ్యం సుజాత, బండారుపల్లి పద్మ, స్వరూపారాణి, గంధ సరవ్వ, కయ్యం సంధ్య తదితరులు పాల్గొన్నారు.
అయోధ్య మధురా మాయా కాశీ కాంతి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. దానవేంద్రో మహాబల స్వస్తినిద్ర ఉత్తరసవ స్వస్తిన భూషా విశ్వదేవ స్వస్తిన అర్ఘ్యో అరిష్టనేమి స్వస్తిన బృహస్పతి దాతో వాం కృణవృత్తం భవంతో భవంతో కర్మవృత్తితం భవంతో భవంతో కర్మవృత్తితం స్వస్తిన ఆయుష్మస్తు. అక్షంతలు అక్షతాన్ని భవంత ఆయుష్మస్తు. సకలరాధనై స్వచ్ఛమస్తు. ఏం కృత్వా కరుణవృత్తి భవంతో.
ఇచ్చిన ఆయన తక్కువనే కదా. కాబట్టి మనం తోడవ పని మన చేతి నుండి మనం తోచినటువంటిది ఆయనకు సమర్పించాలి. కాబట్టి మీ దగ్గర ఎంత ఎంత ఒకటి మీకు ఒకరు వస్తారు, ఆయన దగ్గర సమర్పించండి. అది తీసే ప్లేట్ అంటే మీరు కూడా కన్యాదానంలో పాల్గొన్నట్టంటే మీకు కూడా అంత పుణ్యం రావాలంటే దాంట్లో పెట్టేసేయండి, అది ఇచ్చేసి. మరి రూపాయి ఆట నేయకుండ్రి. నివాస సిద్ధ్యర్థం అంటే మయాస దశపూర్వేషాం దశ హనుమంతరెడ్డి అందరి దగ్గరకు వాళ్ళు, లేకపోతే వాళ్ళు మాకు రాలే అనుకుంటారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
ఈరోజు వెంకటేశ్వర స్వామి సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి వేద పండితులు, పుర ప్రముఖులు, చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజ్ వాళ్ళు
భక్తులకు తెలియజేయడం ఏమనగా శ్రీరామచంద్రమూర్తికి మరి చెల్లించే.
అందరూ వచ్చి సీతారామాంజనేయ సీతారామ కళ్యాణం జరిగింది. సుభిక్షంగా దే దేశ ప్రజలు, మన గ్రామ ప్రజలు అందరూ సుభిక్షంగా ఆరోగ్యంతో పాడి పంటలు అభివృద్ధి కావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ముందుగా కొండాపూర్ గ్రామ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవానికి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
శ్రీరామనవమి అంటే చాలా ఒక విశిష్టత గల పండుగ. ప్రపంచంలో ప్రకృతిలో అందరికీ కూడా రామనామం అంటే చాలా మంచి మెసేజ్ ఇచ్చేది. రామనామం అంటే ఒక వినడానికి శబ్దం ఒక ఆనందంగా ఉంటుంది. రామనామాన్ని ఎవరైతే స్మరణ చేస్తారో పూర్వజన్మ సుకృతం. ప్రకృతిలో పశుపక్షాదులు మనుషులతో సహా శ్రీరామనామ ఆ నామాన్ని ఇష్టపడని వాళ్ళు ఉండరు. కాబట్టి భగవంతుడు శ్రీ శ్రీరామచంద్రుడు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ఆయన ప్రతి సంవత్సరం లోక కళ్యాణార్థం ధర్మాన్ని కాపాడడానికి ఒక రా ఈ ఈ కళ్యాణ మహోత్సవానికి వచ్చి ప్రజలందరినీ ఆశీర్వదించి వెళ్తారు. కాబట్టి ప్రతి సంవత్సరము శ్రీరామనవమి జరుపుకొని కళ్యాణానికి అందరూ హాజరైతే అందరూ సుఖశాంతులతో ఉంటారు. రామనామము చాలా మధురమైనది, చాలా పవర్ఫుల్. ఆ శబ్దాన్ని విన్నా కూడా ఎంతో ఎంతో పుణ్యం అని అంటారు. Thank you, thank you so much.
వాగర్థ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతే పరమేశ్వరౌ. రామాయ రామపుత్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. భక్త మహాజనులందరికీ కూడా ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమి రోజు ఏటా మండల కేంద్రం అభిజిత్ లగ్నం లోపట ముహూర్తం లోపట దశరథ మహారాజు కుమారుడైనటువంటి ఒక శ్రీరామచంద్రమూర్తికి, మిథిలానగరం జనక మహారాజు కుమార్తె అయినటువంటి సీతాదేవికి ఒక కళ్యాణాన్ని ఈరోజు ప్రతి గ్రామం లోపల అంగరంగ వైభవంగా జరుపు జరుపుకుంటాము. ఆ విధంగానే చిగురుమామిడి మండల కేంద్రంలో అన్ని గ్రామాల్లో కూడా జరుపుకున్నాము. అదేవిధంగా ఇదే సమయం లోపల మన చిగురుమామిడిలో జరుపుకున్నాము. ఇదే లంబాడిపల్లె గ్రామంలో కూడా ఈ యొక్క ఈరోజు సీతారాముల కళ్యాణాన్ని వైభవంగా అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. ఊరి గ్రామస్తులందరూ కూడా అందరూ కూడా ఒక చోట చేరి అనుకుని ఆ యొక్క ఏర్పాట్లన్నీ కూడా వైభవంగా చేశారు. అన్నదానం తర్వాత తర్వాత అన్నదానం కూడా చేస్తూ ఉన్నారు. ఈ కళ్యాణోత్సవానికి అందరూ తలో చేయడం వల్ల ఈ కళ్యాణోత్సవంతో కూడా అంగరంగ వైభవంగా జరిగింది. ఈరోజు లంబాడిపల్లె గ్రామంలో సత్యనారాయణ రెడ్డి దంపతులు గారు ఈ కళ్యాణాన్ని నిర్వహించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఈ గ్రామస్తులందరికీ కూడా ఆ భగవంతుడు రామచంద్రమూర్తి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ప్రసాదించాలని మనసు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ పాషం కేశవరెడ్డి గారు ఈరోజు ఈ లంబాడిపల్లె గ్రామంలో కేశవరెడ్డి మంగారాణి దంపతులు గారు అన్నదానం కార్యక్రమం నిర్వహించిన వారికి కూడా ఆ రామ రామచంద్రమూర్తి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు, అదే గ్రామ పాల్గొన్న కళ్యాణంలో పాల్గొన్న గ్రామస్తులందరికీ కూడా ఆ యొక్క భగవంతుడు రామచంద్రమూర్తి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ప్రసాదించాలని మనసు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ శతమానం భజతాయ పురుష శతేంద్రియే ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతి. ఓం స్వస్తి.
మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా దేశవ్యాప్తంగా, దేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా శ్రీరాముని కళ్యాణం చేసుకోవడం మనందరికీ ఆనవాయితీ. అభిజిత్ లక్ష్యంలో లగ్నంలో మనం రాములవారి కళ్యాణం ఘనంగా నిర్వహిస్తున్నాం అంతటా కూడా. కాబట్టి మన గ్రామం కూడా మన పెద్దలందరి సహకారంతో గ్రామంలో ఉన్న అందరం కలిసికట్టుగా ఈరోజు మొట్టమొదటిసారి కొండాపూర్లో కళ్యాణం చేసుకోవడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అన్ని వర్గాల ప్రజలకు, అందరికీ, పెద్ద మనుషులకు, ప్రతి కుల సంఘ నాయకునికి, ప్రతి ఒక్కరికి అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనం కళ్యాణం జరిగింది అంటే అది మన లోక కళ్యాణంగా భావించాలని చెప్పేసి ఇప్పుడే మన ఫిలిం డైరెక్టర్ వినయ్ బాబు గారు మనకు దాని శ్రీరాముని యొక్క గొప్పతనం గురించి వివరించడం జరిగింది. కాబట్టి రాముని యొక్క గొప్పతనం మనం వర్ణించలేము, మనం ఆ శక్తి కూడా మనకు లేదు. కాబట్టి ఏదేమైనప్పటికీ మనం ఈరోజు కళ్యాణం అంగరంగ వైభవం చేసుకున్నాం. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇదే ఉత్సాహంతో మనం అందరం కూడా ఇట్లా కలిసికట్టుగా కళ్యాణం చేసుకుంటే మన ఊరు కూడా, మన మండలం, మన జిల్లా, మన దేశం కూడా బాగుంటుంది, రామరాజ్యం అవుతుంది అని చెప్పేసి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనము మన మళ్ళొచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే ఎక్కువ ఘనంగా నిర్వహించుకోవడానికి కొరకు మనందరి సహకారం ఉండాలని చెప్పేసి ఇక్కడికి వచ్చిన పాల్గొన్న వాళ్ళందరికీ, పెద్ద మనుషులకు అందరికీ కూడా, అక్క చెల్లెలకు, అన్న తమ్ములందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు. ఆ రాముని ఆశీస్సులు, సీతమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా శ్రీ సీతారాముల కళ్యాణాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్న శుభ సందర్భంలో ఈ సంవత్సరము కొండాపూర్ గ్రామంలో ప్రతి ఒక్క అక్క, చెల్లె, అన్న, తమ్మి అన్ని వర్గాల వారి యొక్క సహక సహాయ సహకారాలతో భగవంతుని శ్రీ సీతారాముల వారి కళ్యాణాన్ని కొండాపూర్లో అత్యంత వైభవంగా జరుపుకొని చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరికి దోచిన సహాయాన్ని భగవంతునికి అర్పించి ఈ కార్యక్రమంలో పాల్గొని తిలకించి ధన్యులైన ప్రతి అక్క, చెల్లె, అన్న, తమ్ములకు అందరికీ ప్రతి ఒక్క కొండాపూర్ గ్రామంలో వారి యొక్క కుటుంబాలలో శాంతి నెలకొని సామరస్యంగా ఆయురారోగ్యాలు సీతమ్మ వారు, రాముల వారు, పవనసుత హనుమంతుడు ప్రతి కుటుంబానికి ఆశీర్వదించి కొండాపూర్ గ్రామంలో తొలిసారిగా శ్రీ సీతారాముల వారి కళ్యాణాన్ని జరుపుకునే అవకాశం భగవంతుడు మాకు ఇచ్చినందుకు ఈ మా యొక్క కొండాపూర్ ప్రజల తరపున మేము సీతారాముల వారి కళ్యాణానికి ఎప్పుడు రుణపడి ఉంటామని ఈ అవకాశం ఇచ్చిన కమిటీ వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
కొండాపూర్ ఎక్స్ రోడ్ పైన అభయాంజనేయ స్వామి టెంపుల్ వద్ద ఈరోజు శ్రీరామనవమిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసిన సీతారాముల వారి కళ్యాణం మహోత్సవంలో పాల్గొన్నందుకు కొండాపూర్ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంత ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈరోజు వాస్తవానికి శ్రీరామనవమిని మేము జరుపుకోవాలంటే భద్రాచలం కానీ దగ్గరలో ఉన్న మన సు సుందరగిరి, మేము పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్ళి మేము చూడాల్సిన పరిస్థితి ఏర్పడేది. ఈరోజు దాన్ని మన కొండాపూర్లో నిర్వహించినందుకు కమిటీ వారికి ధన్యవాదాలు. ఒకటి ఎప్పుడంటే మనం ఎన్నడూ కానీ సీతారాముల వారి కళ్యాణాన్ని నిజంగా చూడలేదు, కానీ మనం ఇక్కడ దగ్గరుండి జరుపుకొని ఆ వారి ఆశీస్సులను మనం తీసుకోవడానికి వాళ్ళ ఆశీర్వాదాలు, శ్రీ శ్రీరాముల వారి ఆశీర్వాదాలు మనకి ఎప్పుడు ఇలాగే ఎల్ల ఎల్లప్పుడూ ఉండాలని ఈ కమిటీ వారు ప్రతి సంవత్సరం దీన్ని ఘనంగా జరిపే విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ కమిటీ వారికి ధన్యవాదాలు.
విశ్వవసు నామ సంవత్సర చైత్రమాస నవమి రోజు ఈరోజు లంబాడిపల్లిలో జరుగుతున్నటువంటి శ్రీరామ కళ్యాణానికి ఇచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. మరియు ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసినటువంటి యువతి యువకులు, గ్రామ ప్రజలందరికీ నా యొక్క వ్యక్తిగత ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా గ్రామంలో చాలా విజయవంతంగా ఈ కార్యక్రమం జరపడం జరిగింది. దానికి గాను గ్రామ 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 ప్రజల యొక్క పెద్దలకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క గ్రామస్తుడికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మా గ్రామంలో గత ఐదారు సంవత్సరాల నుంచి వెళ్ళి విజయవంతంగా ఈ గ్రామ శ్రీ సీతారాముల కళ్యాణం జరుపు జరుపుకోవడం జరుగుతుంది. దానికి మాకు దేవుడిచ్చిన వరంగా మేము భావిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈరోజు లంబాడిపల్లి గ్రామంలో సీతారామ కళ్యాణం జరుపుకున్నందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం కాబట్టి ఈ సంవత్సరం నా చేతుల మీద కళ్యాణం జరగడం నాకు కూడా ఎంతో ఆనందకరంగా ఉంది. నాకు భగవంతుడు ఈ ఈ ఈ కళ్యాణం జరిపించే కృప కల్పించినందుకు వారికి భగవంతుని నేను ఎల్లవేళలా కోరుకుంటూ, నాకు భగవంతుడు ఈ లంబాడిపల్లి గ్రామ ప్రజలందరినీ సుఖశాంతులతో సుఖశాంతులతో ఉంచాలని, వారందరి ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో ఉంచాలని భగవంతుని ఎల్లవేళ కోరుకొని ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు లంబాడిపల్లి గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
లంబాడిపల్లె గ్రామంలో సీతారాముల కళ్యాణము గ్రామ ప్రజల మధ్య లోపల అందరూ ఐకమత్యమై నడుపుకోవడం జరిగింది. ఇటువంటి కార్యక్రమము ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకుంటున్నాము. ఇక ముందు కూడా గ్రామ ప్రజలు ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ముందుకెళ్ళాలని చెప్పి ఆ భగవంతుని ఆశీస్సులతోటి మేము కోరుకుంటున్నాము. ఆ శ్రీరామచంద్రమూర్తి కూడా ఆశీస్సులు మాకు లంబాడిపల్లె గ్రామ ప్రజలకు ఉంటాయని చెప్పి కూడా ఎల్లవేళలా ప్రతి సంవత్సరము కూడా ఈ రాములవారి కళ్యాణాన్ని గ్రామం లోపల అత్యంత వైభవంగా జరుపుకోవడం జరుగుతున్నది. మరి ముందు కూడా ప్రతి సంవత్సరం ఇంకా అత్యంత వైభవంగా జరుపుకుంటామని చెప్పి ప్రజలు ఆనందోత్సాహాలతోటి ఉండాలని కోరుకుంటూ ఈ సదావకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకి ప్రతి ఒక్కరికి నమస్కారం చేసి ముగిస్తున్నాను.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు చిగురుమామిడి మండలం సుందరగిరి విలేజ్లో శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో శ్రీ సీతారామచంద్ర శ్రీ సీతారామచంద్ర వారి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి సుందరగిరి గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు, సుందరగిరి గ్రామంలో ఉన్నటువంటి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం జరిగిన విధంగానే ఈ సంవత్సరం కూడా వేడుకలు చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఆ దేవుని కృప ప్రతి రైతు, ఉద్యోగస్తుడు అందరిపైన ఎల్లవేళలా ఉండాలని ఆ దేవుని కృప, మరియు అలాగే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కూడా ఈ దేవుని ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామ శ్రీరామనవమి సందర్భంగా కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరి గ్రామంలో అతి పురాతన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీరామచంద్రుల సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగినది. ఇట్టి కార్యక్రమానికి దూర ప్రాంతాల నుంచి మరియు సుందరి గ్రామ ప్రజలే కాకుండా వేరే ప్రాంతాల నుండి కూడా వచ్చి ఆ స్వామివారిని ఆ స్వామివారి కళ్యాణాన్ని తిలకించినారు. ఈ అర్చక స్వాములు చాలా ఘనంగా జరిపించినారు.
భక్తులకు తెలియజేయనిది ఏమనగా
ఇట్టి కార్యక్రమానికి సుందరి గ్రామ ప్రజలే కాకుండా సుందరి ప్రజలే కాకుండా వేరే గ్రామాల నుండి కూడా ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భక్తులకు తెలియజేయనిది ఏమనగా.
అదేవిధంగా ఈ ప్రతి సంవత్సరం లాగానే ఈ సుందరి గ్రామంలో మరియు దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఆ శ్రీరాముని ఆశీస్సులతో కలికాలం చల్లగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము.
ఒక్క రెండు నిమిషాలు మైక్ బంద్ పెట్టి విద్యార్థులు మాట్లాడతారు.
శ్రీరామరాజ్యంలో ఎలాగా ఉందో ఇప్పుడు కూడా ముందు ముందు కూడా అలాగే ఉండాలని ఆ భగవంతుని కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
ఈరోజు కొండాపూరు గ్రామంలో మేము ఎన్నో పండుగలు చేసుకుంటాం. నూతనంగా సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం జరుపుకోవడం మా గ్రామ ప్రజలకు మాకు చాలా సంతోషకరంగా ఉన్నది. మేము చాలా సంతోషంగా ఉన్నది. కావున రానున్న రోజుల్లో ఈ సీతారాముల కళ్యాణాన్ని ఇంకా వైభవంగా, ఇంకా బ్రహ్మాండంగా చేసుకోవడానికి ఈ కమిటీ వాళ్ళు ముందుకు తీసుకుపోయి ఇంకా బ్రహ్మాండంగా చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఈ కమిటీ వాళ్ళు చాలా దీన్ని ఆలోచన విధానం కానీ దీన్ని కానీ తీసుకొని సీతారాముల వారి కళ్యాణం చేయడం అన్నది వీళ్ళకి ఆలోచన వచ్చినందుకు వీళ్ళ కమిటీ వాళ్ళకు వీళ్ళకు ఆ కుటుంబం తరపున ఆ సీతారాముల వారు చల్లగా చూడాలని కోరుకుంటూ, మా గ్రామ ప్రజలను కూడా నూతనంగా వచ్చిన సీతారాముల వారు మమ్మల్ని చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పద్మ, ఈ ఒక రైస్ రికార్డ్ గుత్తి అంత.